హలో అందరికీ. కొంతమంది ఊరి దగ్గర నుంచి దూది తెచ్చుకుంటా ఉంటారు, ఎందుకంటే దీపం పెట్టుకోవడం కోసం. అలా బయట నుంచి తెచ్చుకునే దూదైనా, పొలంలో దూదినైనా, అలాగే షాప్లలో కొనుక్కునే దూదైనా, లేకపోతే మామూలుగా దీపం పెట్టుకోవడానికి ఒత్తుల్నే కొంటా ఉంటారు కొంతమంది. అలాంటి ఒత్తులనైనా నార్మల్ వాటినే మంచి స్మెల్, సువాసన బాగా మంచిగా వచ్చేలాగా దేవుడి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదండి. కానీ సువాసన వచ్చేలాగా పత్తి ఎలా దొరుకుతుంది అనుకుంటున్నారా? అవునండి, దొరకదు. మనమే ప్రిపేర్ చేసుకోవాలి. ఇంట్లో ఎలా చేసుకోవాలి ఏమి అనేది ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను వాడే దూది మాత్రం పొలం దగ్గర నుంచి తెచ్చుకునింది. అంటే ఊర్లో పండిస్తారు కదా, పత్తి వేస్తారు కదా, దాని నుంచి మొక్కల నుంచి తెచ్చుకునేది అనమాట ఈ దూది. నేనేం షాప్లో కొననండి, కానీ షాప్లో కొనేదాన్నైనా ఈ విధంగా చేసేసుకోవచ్చు. షాప్లో కొంటా ఉంటాం, ఒత్తులే కొంటా ఉంటారు కొంతమంది. ఆ ఒత్తుల్ని కూడా ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి గింజలు కూడా ఉంటాయి ఈ పత్తిలో అయితే కూడా. ఇలా నార్మల్గా ఉండే ఈ దూదిని మంచి సువాసన వచ్చే ఒత్తుల్లాగా మనం ప్రిపేర్ చేసేద్దాం ఈ వీడియోలో. ముందుగా మనం ఏ దూదిని వాడతామో దేవునికి దాన్ని తీసేసుకోండి ఒక ప్లేట్లోకి. ఇది దీని లోపల గింజలు ఉంటాయండి, కాబట్టి అక్కడక్కడ కొంచెం నల్లగా ఉంటుంది. ఇది మొక్కల నుంచి పైనుంచి చెట్టు నుంచి పీకిందే ఈ దూది. ఇందులో ఏం వాడతానంటే నేను పూజా సామాగ్రి దగ్గర ఇది అమ్ముతారండి. ఇది ఆల్కహాల్ ఏముండదు ఇందులో, న్యాచురల్ అనమాట. ఇది జాస్మిన్ అత్తర్ అంటారు దీన్ని. ఇది జస్ట్ 20 రూపీస్ 25 రూపీస్ ఉంటుంది అంతే. జస్ట్ 2-3 డ్రాప్స్ వేస్తే చాలు వాటర్లో, చాలా మంచిగా ఉపయోగపడుతుంది. దీన్ని ఎలా వాడాలో చూసేసేయండి. ఫస్ట్ ఒక బౌల్లోకి కొంచెం వాటర్ తీసుకున్నా, మనం తీసుకున్న దూదిని బట్టి వాటర్ తీసుకోవాలి. ఇందులో కొంచెం రోజ్ వాటర్ వేసుకున్నా, ఒక 2-3 డ్రాప్స్ ఈ లిక్విడ్ కూడా వేసేసుకుంటున్నా. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసామనుకోండి, మనకి కొంచెం వైన్ కలర్లో వస్తుంది అన్నమాట. ఈ విధంగా ఈ కలర్ గోల్డ్ కలర్ లాగా అంటారు కదా, అట్లా చేంజ్ అవుతుంది వాటర్ అనేది. ఇప్పుడు దీన్ని ఇలాగే కావాలన్నా చల్లేసుకోవచ్చు, కాకుంటే కొంచెం ఆరడం లేట్ అవుతుంది. ఇలా స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదా మామూలుగా మనకి, ఇలాంటి స్ప్రే బాటిల్లో ఈ లిక్విడ్ అంతా వేసేసి ఈ దూది పైన మొత్తం స్ప్రే చేసేసుకోండి. మనం దీన్ని పర్ఫ్యూమ్ లాగా కూడా వాడుకోవచ్చండి, చాలా మంచి స్మెల్ వస్తుంది నిజంగా. ఇప్పుడు మనం దీన్ని ఈ దూది పైన మొత్తం స్ప్రే చేసేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రే చేసామంటే కొంచెం తడి అవుతుంది కదా. ఇప్పుడు ఇలా దూది తీసుకున్న వాళ్ళు ఒత్తుల్ని చేసేసుకోవాలి. అదే ఒత్తుల్ని తీసుకుని ఉంటే కూడా అట్లాగే ఆరబెట్టేసుకోవచ్చు. అంటే ఏం గంటల తరబడి ఆరాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఫ్యాన్ కింద 10 నిమిషాలు పెడితే చాలు. నేనైతే దీంట్లోని ఒత్తులు కూడా చేసేసుకుంటున్నా. ఇప్పుడు హ్యాండ్స్కి తడి ఉంటే కూడా చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. ఒత్తులు అనేటివి చాలా బాగా వస్తాయి చక్కగా. ఇలాగా డ్రైగా ఉంటే ఇట్లా రౌండ్గా తిరగదనమాట, కాబట్టి కొంచెం తడి చేసుకోవాలి కదా. తడి చేసుకోవాలి ఇంకా కొంచెం కావాలనుకునే వాళ్ళు ఈ స్ప్రేని హ్యాండ్స్కి కొట్టుకుంటూ చేసుకోవచ్చు. లేకపోతే కొంచెం మిల్క్ ఉంటాయి కదా, మిల్క్ అయినా చేతులకు అద్దుకుంటూ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా ఇలా మొత్తం నేను ఒత్తులన్నింటినీ చేసి పెట్టేసుకుంటున్నా.
నిజంగా అండి మంచి సువాసన అయితే వస్తూ ఉంటుంది. మనం దేవుడి రూమ్లో దీన్ని వెలిగించామనుకోండి, ఇలా మంచి స్మెల్ వస్తూ ఉంటే చాలా మంచిది. ఇంట్లో మనం సాంబ్రాణి అలా వేసుకునేది కూడా మంచి కోసమే కదా, అలాగే అనమాట. దేవుడి రూమ్లో ఇంకా సువాసన కంటిన్యూగా దీపం ఆరిపోయే వరకు కూడా వస్తూనే ఉంటుంది. ఇలా కొంచెం కొంచెం స్ప్రే కొట్టుకుంటూ మొత్తం బొత్తులన్నీ చేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడని కాదు, ఎప్పుడు కూడా ఇలా దూదిని నేను ఇలాగే చేసి పెట్టుకుంటానండి. అందుకే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. నేను ఇల్లు తుడుస్తా కదా, ఇల్లు తుడిచే ఆ వాటర్లో కూడా నేను జవాదు పౌడర్ అంటారు, ఇదే పూజా సామాగ్రిలో జవాదు అని అడిగితే ఇస్తారండి. అది కూడా ఒక 20-30 రూపీస్ ఉంటుంది. దాన్ని కొంచెం యాడ్ చేసామనుకోండి మంచి స్మెల్ వస్తుంది. తిరుమలలో దేవస్థానంలో వస్తుంది కదా, అలాంటి స్మెల్ వస్తుంది అన్నమాట ఇంట్లో కూడా. అలాంటివన్నీ కొన్ని కొన్ని అయితే పాటిస్తూ ఉంటాను నేను. అంటే చీప్ అండ్ బెస్ట్లో మంచి సువాసన వస్తుందంటే ఎందుకు వదిలిపెడతానండి, ఖచ్చితంగా యూజ్ చేస్తా కదా, అలాగనమాట. ఇలా మొత్తం ఒత్తులన్నీ చేసేసుకున్నాను. ఈ లిక్విడ్ని మనం ఇల్లు తుడుస్తాం కదా, ఆ వాటర్లో కూడా కొంచెం వేసుకోవచ్చండి. మనం బట్టలు వేసుకుంటాం కదా, ఆ ర్యాక్లో కూడా మనము ఏదైనా క్లాత్కి అలా పూసేసి ఆ క్లాత్ని బట్టల ర్యాక్లో పెట్టామనుకోండి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ర్యాక్ అంతా కూడా. ఒక 20 రూపీస్ పెట్టి ఆ బాటిల్ తీసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా మంచిగా ఉపయోగపడుతుంది మనకి ఇంట్లో, ఎన్నో విధాలుగా వాడుకోవచ్చండి. ఇలా ఒత్తులన్నింటినీ ప్లేట్లో బాగా పలచగా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మన స్ప్రే బాటిల్లో ఇంకా కొంచెం లిక్విడ్ ఉంటుంది కదా, దాన్ని కూడా వీటన్నిటిపైన బాగా కొట్టేసి బాగా 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ ఫ్యాన్ కింద ఆరనివ్వండి. ఆరిన తర్వాత మనం ఏదైనా డబ్బా మూత ఉంటుంది కదా, మూత ఉండే డబ్బాలోనే స్టోర్ చేసుకోవాలి. వాసన అనేది బయటికి పోకోకుండా అలాగే ఉంటుంది. చూసారు కదా, ఇంత చిన్న బాటిల్ ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో. అలాగే దేవుడి రూమ్లోకి ఈ ఒత్తులు అనేటివి మంచి సువాసన ఇస్తాయండి, చాలా మంచిగా ఉంటుంది. నేను నార్మల్ అగరబత్తీల్ని కూడా మంచి సువాసన వచ్చే అగరబత్తీల్లాగా ఎలా చేసుకోవాలనేది కూడా ఒక వీడియో తీసి పెట్టాను, నా ఛానల్లో ఉంది చూడండి. అది కూడా మంచిగా ఉపయోగపడుతుంది ప్రతి ఒక్కరికి కూడా. తర్వాత ఇవన్నీ బాగా ఆరాయి. ఆరిన తర్వాత ఈ విధంగా ఒక డబ్బాలోకి స్టోర్ చేసేసుకుంటున్నా నేను. మూతను మాత్రం ఖచ్చితంగా పెట్టుకోండి. మూత పెట్టుకున్నామనుకోండి సువాసన అనేది పోకోకుండా అట్లే ఉంటుంది. వీడియో మొత్తం చూశాక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి నా ఛానల్లో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.